Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచన భాగాన్ని చదువుకుందాం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేసేదను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో దేవుని వాక్యం ఈ విధంగా తెలియచేస్తున్నది. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, భారము అనేటువంటి మాట మనం చూస్తున్నాం. భారము అనగా కొంతమంది మోయగలిగింది ఉంటుంది, కొంతమంది మోయలేనటువంటిది ఉంటుంది. ఈ భారం అనేది కూడా అనేక విధాలుగా ఉన్నది అనేటువంటి విషయాన్ని ప్రియులారా మనం చూస్తున్నాం. ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు ఇక్కడ పిలుపునిస్తూ ఉన్నాడు. అది సమస్త ప్రజలకు పిలుపునిస్తూ ఉన్నాడు. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ప్రపంచంలో ఈ భూమి మీద ఎక్కడ నువ్వు నివాసము చేస్తూ ఉన్నా మానవ జాతికి దేవుడు ఇస్తున్నటువంటి పిలుపు ఏమిటంటే, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేసేదను అనేటువంటి మాటను ప్రియులారా ఇక్కడ మనం చూస్తున్నాం. విశ్రాంతినిచ్చేటువంటి దేవుడు అనే మాట మనం చూస్తున్నాం. దేని విషయంలో మనకు విశ్రాంతి అని అంటే, దేని విషయాల్లో నీకు విశ్రాంతి లేదో దాని విషయంలో ఆయన నీకు విశ్రాంతినిచ్చే దేవుడు అనే వాక్యం చూస్తున్నాం. భారం అనేటువంటి మాట మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, నేటి యొక్క ఉదయకాల సమయమందు భారం అని అంటే ఈ భారం అనేది రకరకాలుగా ఉన్నది. చూడండి ప్రియులారా, చాలా మంది ఈరోజు మోస్తున్నటువంటి ప్రాముఖ్యమైన మూడు భారాలు మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. మొదటిగా మనం గమనించినట్లయితే పాప భారం అనేటువంటి విషయాన్ని ప్రియులారా జ్ఞాపకం చేస్తున్నాను. అవును ప్రియులారా, ఈ పాపం అనేటువంటి భారము మనుషునికి నెమ్మది లేకుండా చేస్తుంది, మనుషునికి సమాధానం లేకుండా చేస్తుంది, మనుషునికి విశ్రాంతి ప్రశాంతత లేకుండా చేస్తుంది అనే విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఒక స్త్రీ లోకములో ఎంతో సుఖభోగములు అనుభవిస్తూ ఉన్నది. ఆ స్త్రీ పేరట పాపపు స్త్రీ అని లేఖనం సెలవిస్తున్నది. ఆ పాపపు స్త్రీ యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు వారి పాదాలు పట్టుకొని ఏడుస్తున్నప్పుడు ఆ స్త్రీతో యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు కదా, సమాధానము గలదానవై నీ ఇంటికి వెళ్ళుము అని చెప్పి ఆయన మాట్లాడుతున్నట్లుగా ప్రియులారా లేఖనములో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు పాపపు భారము మోస్తూ ఉన్నట్లయితే ఈ పాపపు భారం అనేది నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ప్రశాంతముగా నెమ్మదిగా ఉండనీయదనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఇక కొంతమందికి పోతే ప్రియులారా, అప్పుల భారం మోసేటువంటి వారు ఉన్నారు. ఈ అప్పుల భారముతో కూడా కుటుంబ పరిస్థితులు సరిగ్గా లేక, ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా సరిగ్గా లేక, వచ్చిన డబ్బు దేనికి సరిపోక చేసే వ్యాపారాలు నష్టపోయి, చేసే ఉద్యోగాల్లో రకరకాల సమస్యలతో కూరుకుపోయి కుటుంబ పోషణ, కుటుంబ బ్రతుకు తెరవే పిల్లల జీవితాల్లే చాలా సతమతమవుతున్నటువంటి కుటుంబాలను, జీవితాలను మనం చూస్తున్నాం. అయితే వాక్యం సెలవిస్తుంది, నీ భారము నా మీద మోపము. అది అప్పుల భారమైనను పాపపు భారమైనను నా మీద మోపమని లేఖనం సెలవిస్తున్నది. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మరొక భారాన్ని కానీ మనం చూస్తే రోగములు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ప్రియులారా, రోగం అనేటువంటి భారము కూడా ఈరోజు చాలామంది మోసేటువంటి వారు ఉన్నారు. ఈ రోగం అనేటువంటి భారము ద్వారా భయంకరమైనటువంటి శ్రమలను ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. లోకంలో మనం చూస్తున్నాం, ప్రతిరోజు ఏదో ఒక తెగుళ్ళు వస్తూనే ఉన్నాయి, ఏదో ఒక వ్యాధులు వస్తూనే ఉన్నాయి. బీపీ షుగర్లతో, హార్ట్ అటాక్లతో, రకరకాల రోగాలతో మనుషులు సతమతమవుతూ జీవితాన్ని కోల్పోతూ ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ ప్రియులారా, నీ జీవితంలో మోయలేనటువంటి భారములు చాలా ప్రాముఖ్యమైనవి మూడు: అప్పుల భారము, పాప భారము, కుటుంబ భారము. ప్రియులారా చూడండి, రోగం అనేటువంటి భారము. ఈ భారములు ఏవైతే నువ్వు మోస్తూ ఉన్నావో వాటి నుంచి నీకు విడుదల ఇవ్వడానికి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ భారం నా మీద మోపు. నీ రోగం అనే భారం ఉందా? మోపము. అప్పులనే భారం ఉందా? మోపము. పాపం అనే భారం ఉందా? మోపము. నీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదినిస్తాను, నీ భారము నా మీద మోపము అంటున్నాడు గనక ప్రియులారా, అనుదినము నీ భారం భరించేవాడు గనక, నీ భారము నుంచి నీకు విముక్తినిచ్చేవాడు గనక, ఈ ఉదయకాల సమయమందు ఏ వేదనలతో, ఏ బాధలతో, ఏ సమస్యలతో, ఏ పాపముతో నలిగిపోతూ, కురింగిపోతూ, నశించిపోతూ ఉన్నావో వాటన్నిటి నుంచి విడుదల ఇవ్వడానికి నిన్ను అడుగుతున్నాడు ఆయన. ఆయనకి ఇస్తావా నీ భారమును? మోపుతావా ఆయన మీద నీ భారమును? ఆయన మీద మోపితే గనక నీకు గొప్ప విడుదల, విముక్తి, సమాధానము నీకు అనుగ్రహించబడుతుంది. కనుక ఈ ఉదయకాల సమయమందు అవును ప్రభువా, నేను పాప భారం మోస్తున్నాను, అప్పుల భారం మోస్తున్నాను, ఆ విధంగా రోగమనే భారం మోస్తున్నాను, దీన్ని నీ మీద మోపుతున్నాను ప్రభువా, నాకు విముక్తిని ప్రసాదించమని గనక నువ్వు అడగగలిగినట్లయితే, ఈ మాటలు వింటున్నటువంటి దైవ జనాంగమా, ఆ విధంగా నువ్వు ప్రార్థించగలిగినట్లయితే నీతో ఇద్దరు మాట్లాడుతున్న ఈ మాటలు నీకు, నీ కుటుంబానికి, ఈ వాక్యం వింటున్న వారందరికీ దీవెనకరంగా మారునుగా కానీ ప్రకటిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ నీ మాటలు ప్రకటించబడ్డాయి ప్రభువా. ఈ మాటలు నా తండ్రి మాకు గొప్ప నెమ్మది, శాంతి, సమాధానం, ఆదరణ కలుగుటకు, మా భారము నుంచి మేము విముక్తి పొంది నీ కృపను పొందుటకు సహాయం అందించి ఈ మాటలు మాకు దీవెనాశ్రయకరంగా మార్చి మహిమ పొందమని క్రీస్తు యేసు పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.